స్వాతి, డే సెవెంటీన్కి వచ్చేసాం మనము. ఆ, ఇందులో నాకు నిన్న ట్విట్టర్లో ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ కనబడింది. ఆ, ఏ, ఒక మెల్బోర్న్లో ఉండే సైకాలజిస్ట్ డాక్టర్ గారు, ఆయన తెలుగులో బాగా పాపులర్గా ట్విట్టర్ ట్వీట్స్ అంటే ఇప్పుడు కరెంట్లీ ఎక్స్ అంటున్నాం కదా, ట్విట్టర్ని ఇప్పుడు ఎక్స్ అంటాం అనమాట.
ఓకే.
ఇప్పుడు it is it is called X.
ఆహా! ఆ! హుహు.
ఆయన ఒక క్వశ్చన్ అడిగారు. ఆ, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆఫ్ ఎక్స్ అన్నమాట.
హ్మ్.
నమస్తే, ఆధునిక వైద్యం పట్ల భారతీయులకు నమ్మకం ఎందుకు సన్నగిల్లుతోంది అంటే దానికి అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆన్సర్ ఇచ్చింది.
హ్మ్.
ఆ, ఆధునిక వైద్యం ఎందుకంటే కార్పొరేటైజేషన్ అయిపోతుంది, గవర్నమెంట్ హాస్పిటల్ సరైన సౌకర్యాలు లేవు, కానీ ఇప్పుడు అందరూ ఆయుర్వేదం, యోగా లాంటి వాటిని చూపిస్తున్నారు అని ఒక ఒక ఆన్సర్ ఇచ్చింది, ఒక రకమైన ఆన్సర్ ఇచ్చింది.
ఓకే.
కానీ దానికి ఏ, పోటీగా ఇంకో ఆయన దానికి రివర్స్ క్వశ్చన్ వేశారు అనమాట. ఆధునిక వైద్యం పట్ల భారతదేశంలో నమ్మకం ఎందుకు పెరుగుతుందంటే, హా, అత్యాధునిక సాంకేతిక, మెరుగైన హాస్పిటల్స్, ప్రపంచ స్థాయి డాక్టర్స్, వైద్య విద్యాలు, కోవిడ్ వ్యాక్సిన్స్ లాంటి వాళ్ళ అంటూ అంటూ అంటే బేసిక్గా అంటే బేసిక్గా ఆన్సర్ కంప్లీట్ అంటే క్వశ్చన్ బట్టి ఆన్సర్ మారుతుంది.
అవును.
ఎందుకంటే మ్,
అసలు దేనికోసం ఇదంతా?
ఇదంతా ఇది- హా, దేనికోసం నేను ఇదంతా చెప్తున్నానంటే మనం మనం డేల్ కార్నెగీ ప్రిన్సిపల్స్ చెప్తున్నాం అన్నమాట, మాట్లాడుతున్నాం కదా.
ఆ! అవును.
ఇప్పుడు మనము మనం ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటాము. ఈ డే సిక్స్టీన్ ప్రిన్సిపల్ చదువు, day sixteen principle.
Okay. Show respect for the other person's opinions. Never, never say you are wrong. Soften your disagreements with phrases like, I see it differently.
ఎందుకంటే ఇప్పుడు many times issues are complex in nature and different people have different ideas and different perspectives, and both perspectives could be right from their own point of view.
అవును.
ఇప్పుడు ఇప్పుడు మనం చెప్పేది సిక్స్ ఇటు సిక్స్ అటు నైన్ అని చాలా థియరిటికల్గా అనిపిస్తుంది, కానీ బేసిక్గా అక్కడ సేమ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్వశ్చన్ మారితే ఆన్సర్ కూడా మారుతుంది.
కరెక్ట్. నైన్. మారుతుంది.
So but it cannot tell you. అంటే ఇప్పుడు కొంత చాలా మంది అలోపతికి వెళ్ళాలా, ఆయుర్వేదకి వెళ్ళాలా అంటే చాలా కష్టమైన క్వశ్చన్ అది, depending on the situation.
Situation.
ఎందుకంటే ఇప్పుడు ఆ, అంటే this is not a very simple situation to answer. So కాబట్టి మనం జస్ట్ because మనకి ఒక point of view work out అవుతుంది అని చెప్పి మనం మిగతా వాళ్ళందరి పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఎగ్జాక్ట్గా సేమ్ అనుకోకూడదు.
అవును.
ఆ దానికోసం నాకు ఈ ఎగ్జాంపుల్ బాగా అనిపించింది. ఎందుకంటే same artificial intelligence giving two different points for a question which is like you know ఇండియాలో ఆధునిక వైద్యం అంటే అలోపతికి ఆదరణ పెరుగుతోందా తగ్గుతోందా, it depends on your point of view.
అవును.
ఓకేనా?
యా.